బంగారు పడగయే అభయహస్తమునీయ జరిగేను కళ్యాణము. అనురాగ బంధమే వైభోగ యోగమై వెలిగేను సౌభాగ్యము. దేవి ఆశీసులే పసుపు కుంకుమలై, దేవి ఆశీసులే పసుపు కుంకుమలై, కుసలన్నీ సుధరులకు వేద ఘోషలునై. మహిమలన్నీ కలిసి మాంగళ్యమై వెలసి మెరిసే మంగళ సూత్రము. మహిమలన్నీ కలిసి మాంగళ్యమై వెలసి మెరిసే మంగళ సూత్రము. పరవశించినవి వధూవరుల హృదయాలు, ఆకాశమున ఎగసి దేవి ఆనందాలు, ఆకాశమున ఎగసి దేవి ఆనందాలు, ఆకాశమున ఎగసి దేవి ఆనందాలు, ఆకాశమున ఎగసి దేవి ఆనందాలు.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన పాత కర్ణవానిపాలెం రామాలయంలో ఉదయం నాలుగు గంటలకి అభిషేకాలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు కళ్యాణం అయింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, మనకి మాజీ శాసనసభ్యులు, మన ఆలయానికి కూడా లక్ష రూపాయల పైగా ఆర్థిక సహాయం చేశారు. ఆలయం కట్టే సమయంలో ఎంతో సహాయం చేసిన గొప్ప దాత మన పల్లా శ్రీనివాసరావు గారు. ఆయన ప్రస్తుతం ప్రచారంలో ఉన్నారు. మరి ఆయన అఖండ విజయం సాధించాలని ఆ దేవుణ్ణి కోరుకున్నాం. అయోధ్యలో రామమందిరం నిర్మించి మొదటిసారిగా ఈ యొక్క కళ్యాణం జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ కూడా, భక్తులందరూ, రామభక్తులందరూ కూడా ఎంతో పరవశిస్తున్నారు. మరి మా ఆహ్వానం మేరకు ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి వచ్చినందుకు మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కళ్యాణం, అదేవిధంగా అభిషేకం, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో సిరిసిపల్లి అప్పారావు గారు, కర్ణ కనకరావు గారు, మడగల కన్నయ్య గారు, మిగతా గొంతుని దేవుడు గారు, సాలపు నూకరాజు గారు, సాలపు శ్రీని గారు అందరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
అండి. మరి ఈరోజు మన పాత కర్ణవానిపాలెంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి రామాలయం మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేశారు ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ, గ్రామ కమిటీ. ముఖ్యంగా సిరసపల్లి అప్పారావు గారు, వాళ్ళ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి ముఖ్యంగా క కర్ణరెడ్డి నరసింహరావు గారు, మా కర్ణం కనకారావు గారు, వీరందరూ కూడా ఆహ్వానించి ఇందులో మమ్మల్ని పూజలో భాగస్వాములు చేశారు శ్రీరామనవమి సందర్భంగా. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని, గ్రామం బాగా అభివృద్ధి చెందాలని, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మంచిగా స్థిరపడాలని, ఈ ప్రాంతం అంతా సుఖశాంతులతో ఉండాలని ఆ శ్రీరాముల వారిని కోరుకుంటూ, ఇక్కడ ముఖ్యంగా పొల్యూషన్ సమస్య ఉంది, దాని నుంచి ప్రజలను కాపాడాలని కూడా రాముల వారిని వేడుకుంటూ, రేపు మేము అధికారంకి వస్తే ఖచ్చితంగా ఆ పొల్యూషన్ కంట్రోల్ చేసి ఇక్కడ వాల్యూస్ పెరిగేటట్టుగా, గతంలో ఎంతో వాల్యూస్ ఉండేవి, అంటే రేట్లు ఉండేవి ఈ ల్యాండ్కి. ఈరోజు చూస్తే ఈ పొల్యూషన్ వల్ల రేట్లు ఎక్కడ పెరుగుదల లేక ముఖ్యంగా ఆ పొల్యూషన్తో ఇబ్బంది పడుతున్నారు, ఎక్కువ అనారోగ్య సమస్య పడుతున్నారు. కనుక రాముల వారిని ఈ పొల్యూషన్ నుండి కాపాడాలి, మంచి నాయకత్వం రావాలి, ఆ నాయకత్వం ద్వారా ఇది కంట్రోల్ చేయాలని చెప్పేసి ఆ రాముల వారిని వేడుకుంటూ నాకు ఒక అవకాశం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను.